అగై ద్వారా శి సిద్ధ వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ హ్యాపీ హోమ్స్ ఎట్ ఏదిలాబాద్ గట్ కేసర్ మరియు హి కౌంటీ ఎట్ జనగాం ఇడలు కలిసి బట్కి జనిపేరు చూపించారు ఆ వెంకన్న క్యారెక్టర్ ఏదైతే ఉందో అలాగే ఒంటరిగా కుమి కుమి ఏడ్ చేరొని చెప్పి చెప్పారు తర్వాత వెంకన్న ఏమయ్యారు real life ష షనిపిండి సార్ అంటే మానసికంగా స్కోప్ అనుపించే అనుపించే అనారోగ్యం పాలైపోయి షనిపిండు అంటే తను చేసింది తప్పుని చేసిన తర్వాత రియలైజ్ రీగ్రెట్ ఫుల్ అయిపోయింది పది సంవత్సరాలు కానీ అది నరకం ఇక ఒక్కడి అది ఇది అంటే ఒక గిల్టీ ఆహా నాకు తెలిసి సార్ నేను పూరగానే ఆయన చచ్చిపోయినప్పుడు కూడా చిన్నపిల్లగానే సో ఆయన నేను చిన్న నా చిన్నతనంలో చనిపోయినాడు సార్ ఆ ఇన్సిడెంట్ అయింది చనిపోయింది నేను అప్పుడు పోరగాను సార్ ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు పోరగాను నేను ఆ తర్వాత నాకు ఆలోచన ఏంటంటే కథ రాద్దాం ఉన్నప్పుడు వారు ఇట్లాంటి పాయింట్ అయితే ఒకటి మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం కానీ ఈ ప్రాసెస్ ఏంటంటే మనం పోతా అంటే మనకి ఏమవు అంటే చెప్పిన కదా సార్ ఇందాక హోప్ఫుల్ లేని దాన్ని మనం పడతా ఉంటే ఎవరు నమ్మరుగా అట్లనే ఇప్పుడు నేను ఆ రైటింగ్ రాసుకునే ప్రాసెస్లో వేరే ఇంకొకరు వచ్చి దాని తగ్గట్టు పరుగు హత్యలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి కొన్ని సినిమాలు సినిమాలు వచ్చి సో ఇది రెగ్యులర్ అయిపోయింది అంటే రెగ్యులర్ అనుకున్నారు అప్పుడు చాలా మంది కానీ దాన్ని నేను వదల్లే లేదు ఇది ఒరిజినల్ ఇన్సిడెంట్ అని చెప్పేసి నేను దాని మీద కూర్చున్నా అంటే ఇది వద్దు ఇంకోటి రాదురా అన్నది లేదు ఇదే ఒరిజినల్ ఇన్సిడెంట్ దీని మీద ఇద్దాం అని చెప్పేసి నేను వాళ్ళని వద్దని కూడా ప్రొడక్షన్ దాటుకొని వచ్చిన సినిమా అంతా తీసాక నిన్న ప్రెస్ మీట్లో జరిగిందే సక్సెస్ మీట్లో జరిగిందే అని అడుగుతుంది సినిమా అంతా అయ్యేదాకా ప్రివ్యూ చేస్తే కొంతమంది వచ్చి మధ్యలోంచి లేచి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్పారు నిజంగా ఒక మేకర్కి అంతకంటే నరకం ఇంకోటి లేదు నాకు వాళ్ళ పేరు చెప్పద్దు కానీ అసలు ఏం జరిగింది సరే సార్ అంటే సినిమా అందరికి అంటే ఒక ఎట్లున్నది అని ఒక టాక్ కోసం చూపించిన సార్ ఫస్ట్ చూ అదిరిపోయింది ఫస్ట్ చేసినప్పుడు అది వేసినాక తర్వాత ఇంకా మన దాంట్లో సర్కిల్ సరికిల్ ఉన్నారంటే ఒక చూపిద్దాం క్రేజీ ఉంటాడు మనవాడు అయితే అని చెప్పేసి అనుకున్నారు వచ్చింది చూసారు చూసినాక బిస్గా పాపం ఆయన సార్ ఆయన కూడా ఏం లేదు సార్ అది ఆయన జోనర్ కాదు ఆయన వేరే ఉంటాడు ఆయన జోనర్ కాదు అది పాప ఆయన వచ్చి ఈ సినిమా వచ్చారా ఆయన నాది కాదు అని చెప్పేసి పోయింది సార్ కానీ ఆ తర్వాత ఆయన పాపం ఆయన అట్లాంటివి చెప్పడానికి నాకు తెలిసి కానీ ఆయన చుట్టుపక్కలలో ఎవరు చెప్పారో నాకు తెలియదు వాళ్ళ చుట్టుపక్కల ఎవరు వచ్చారు నాకు తెలియదు సార్ అంత సో వాళ్ళు మరి వచ్చి అంటే మన మనకు ఆ పెద్దవాళ్ళ విషయం తెలియదు సార్ వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అట నాకు కూడా తెలియదు వాళ్ళు ఎవరు వచ్చారు మిగతా వాళ్ళు పోయి మొత్తం టామ్ టామ్ చేశారు అట ఇట్లా అట్లా ఇది లేదు అది లేదంటే నేను తీసిన న్యాచురల్ కథ నా కట్టు ఊరకట్టు ఒరికట్టు ఊరకట్టు కాకుండా చిన్న ఫీల్ చిన్న ఎమోషన్ తోటి ఆ కెమెరా అది ఇది అని చెప్పి నేను దానికి ఆ కథక అదే అది చాలు సార్ ఆ ఆ మేకింగ్ జాలు ఇంకో కథకి ఇంకొక మేకింగ్ సో నేను అట్లా చేసుకున్నా సో దాన్ని మనవులు మరి పాపం వాళ్ళు ఎట్లా ఊహించుకున్నారో వాళ్ళు ఏ ఆశ ఏ దానితోటి వచ్చారో లేదు డైరెక్టర్ రాలేదు ఇది లేదని అంటే సరే ఇక వాళ్ళ ఇష్టం వాళ్ళు కొంచెం నెగిటివ్ టాక్ చేశారట వాళ్ళు బాగా ఇంకా నాకు అనిపించింది సార్ ఇన్ని దెబ్బలు తగ్గిన మళ్ళీ ఇక్కడ ఇది ఒక దెబ్బ అనుకున్నా ప్రతి ప్రతి అదే ప్రతిసిన క్లైమాక్స్ అంటారుగా నాకు నా జీవితంలో ప్రతిశీ క్లైమాక్స్ లెక్కనే ఉంటుంది సో ఇది నాకు అలవాటు అయిపోయింది సరే తీ అనుకున్నా అండ్ మూవీని తొంభై తొమ్మిది రూపాయలకే చూపించాలి అన్న ఆలోచన ఎవరు మన బాపింటి సార్ కదా సార్ మనిషి క్రేజీ మస్తు ఉంటాడు సార్ ఆయన ఆలోచనలు కూడా యూత్కి దగ్గర ఉంటాయి ఒక విప్లవాత్మక ఆలోచనలు ఉంటాయి ఆయన కాడ అంటే ఎలాగో సినిమా రేట్లు టికెట్ రేట్ల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఐబొమ్మ రవి ఇష్యూ నడుస్తుంది ఇమ్మడి రవి అతని అరెస్ట్ ఇదంతా చూస్తున్నారు సో ఈ అరెస్ట్ నేపథ్యాన్ని మీరు ఎలా చూస్తారు సార్ మంచిది సార్ అది అంటే దానివల్ల ఏంటంటే సినిమాలన్నీ పడిపోతానయి నేను కింద మనం కామెంట్ చూస్తాం కదా నార్మల్గా బా ఇమ్మ నువ్వు రావాలన్నా బయటికి రావాలన్నా నువ్వు ఉంటే మా ఉండారు అంటే ఇప్పుడు మనకేమో థియేటర్ రావట్లేదు థియేటర్లో మనం అనుకుంటాను అని కానీ వాళ్ళు ఏమంటే ఒక దానికి అలవాటు పడిపోయారు వాళ్ళు సో దాని నుంచి ఇప్పుడు వాడు ఆడ కూర్చున్నా బండి తోలుకుంటా లేకపోతే బయటికి పోయి ఆడ చెట్ల కూర్చొని చూస్తూ ఉంటాడు సో వానికి ఏం ఫరక్ లేదు వాడు ఏముంది చిన్న దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు వైరస్ చేసి పెడతాడు కానీ ఇక్కడ వీడు సినిమా తీసిన వాడు ఆ సినిమా సంబంధించిన అందరూ బుక్ మేష ఓపెన్ చేసి వాళ్ళు మంది వచ్చారు వీళ్ళు ఎంత హౌస్ఫుల్ నేను వీడు చూస్తూ ఉంటాడు ఇంకే ఫుల్ అయితే సార్ అందరూ ఐబొమ్మ ఐబొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉంటారు పెద్ద పెద్ద టీవీలు కొంతారు ఐ బొమ్మ పెద్ద ఏమంటారు ఫుల్ హెచ్డి క్వాలిటీ ఉంటుంది అలా చూస్తారు ఇంకేమన్నా లేరాపోయి అనేది అనుకుంటారు పైసలు మిగుతాయని అనుకుంటారు మీరు ఎప్పుడైనా మల్టీప్లెక్స్ థియేటర్లకి వాటికి వెళ్ళారా నేను నేను ఎక్కువ పోతా సార్ సినిమాలో పో అంటే బాగా పర్టికులర్ నేను ఒక అంటే రెగ్యులర్ గా ఇప్పుడు ఏమైనా దక్కిచ్చింది సార్ నార్మల్ గా ఇప్పుడు కొంతమంది ఒక టేస్ట్ అంటే ఏమంటారు ఈ డైరెక్టర్ సినిమా అయితే పోదాం హీరో అయితే సినిమా పోదాం అని చెప్పేసి అవుతాను సార్ నేను అంటే చాలా మంది చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే ఇందాక మీరు చెప్పినట్టు రవి అన్నా నువ్వు బయటికి రావాలి నువ్వు తోపుతురు వాళ్ళందరూ కూడా రవి మీద ప్రేమ కాదు వాళ్ళందరికి వాళ్ళందరూ కూడా ఈ టికెట్ రేట్లు ఇంత ఎక్కువ అయిపోయినాయి పాప్కార్న్ రేట్లు ఎంత ఎక్కువైపోయినాయి సో ఈ బాధ వల్ల రవికి సపోర్ట్ చేస్తున్నారు కానీ రవి హీరో అని వాళ్ళు అనట్లేదు అనమాట సో అది అది కూడా వస్తూ ఉండొచ్చు సార్ అంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సి ఉంది సార్ వాళ్ళ పాపం వాళ్ళకి ఇప్పుడు మాకు వచ్చారు వంద రూపాయలు పెడతారు రపారా వచ్చారు కొద్ది కొద్దిగా ఏమంటారు మల్టీపుల్ టైమ్స్ చూస్తారు సో సార్ అంత నాలెడ్జ్ నాకు లేకపోవచ్చు కానీ నాకేమనిపించింది అంటే మేబీ వాళ్ళు అనుకునేది కూడా వాస్తవేమో తగ్గిస్తే బెటర్ ఏమో అనిపించి ఒకటైతే ఉన్నా సార్ ఎందుకంటే వాళ్ళే కదా సార్ అవును సినిమా రిలీజ్ ముందు వరకు సాయిలు సాయిలు అన్నారు ఇప్పుడు బోస్ అంటున్నారు అసలు ఏంది అంటే పాపం నోరు తిరగట్లేదేమో సార్ సాయిలు కానీ బోస్ అంటే నా నా అసలు పేరు జగదీష్ చంద్ర బోస్ ఏంటి జగదీష్ చంద్ర బోస్ జగదీశ్ చంద్ర బోస్ సో ఈ పీరియడ్ లా సో వీనన్న మొన్న రీసెంట్ గా అరే ఈ పేరు ఎందుకు కాదురా నీకు పేరు పెడతారా అన్నాడు మా తాత చనిపోయాడు చనిపోయినప్పుడు నేను డెమోకి నా డెమోకి జేసీబీ అని నేను డెమో చేసుకున్నా ఒకటి జేసీబీ అని పెట్టుకున్నాయి పక్కన సాయిల్ అని పెట్టుకున్నా జేసీబీ సాయిల్ అని పెట్టుకున్నా సో వీణన్నా ఏం చేసినట్టే సాయిలు బాగున్నాడు పేరు డిఫరెంట్ గా ఉన్నది మీ ఇంటి పేరు కాంపాడి కాబట్టి పెట్టుకోరా పోయి అన్నాడు సో సాయిలు కాంపాడి పడది సో అంత ముందు పిలిచిన అందరికి అలవాటు అనేది బోసు బోసు వీడికి కొంచెం మళ్ళీ కొత్తగా ఈ పేరు కొంచెం నానక బోసు బోసు అని పిలిచారు నాకు అదే కన్ఫ్యూజ్ అయింది ఎందుకంటే సినిమా రిలీజ్ ముందు మనం కలిసినప్పుడు సాయిలు అవును నిన్న సక్సెస్ మీట్ లో అందరూ బోసు బోసు అంటున్నారు ఈ రెండు మూడు రోజుల్లో పేరు ఎప్పుడు మార్చేస్తాడు అబ్బా అనుకున్నా అది అదంతా వేరే సార్ అది నామకరణం చేసింది అది సాయిల్ గారు అంటే మీకు ఎంత రికమెండేషన్ వచ్చింది ఇవన్నీ కూడా అడగాలని ఉద్దేశం కాదు మీకు ఎంతో కొంత వచ్చిన డబ్బులతో ఇన్ని రోజులు ఇది నేను కొనలేకపోతున్నాను అని బాధపడిన ఒక వస్తువుని కానీ లేకుంటే ఇంట్లో వాళ్ళకి ఒక గిఫ్ట్ కానీ ఏం పర్చేజ్ చేస్తారు నేను ఇప్పటిదాకా ఏం అనుకోలేదు సార్ ఇది కొనాలి అది కొనాలని ఏమన్నా ఐడియా ఉందా ఈ సక్సెస్తో వచ్చిన డబ్బుతో నాకు బాగా ఈ మధ్యన ఎటున్నా బోధ అనిపిస్తాను సార్ ఓకే ఇట పోయి ప్రశాంతంగా అట్లా కొంచెం ఉందా అనిపిస్తాను అంటే ఏమంటారు ఇది కేరళ అట్లా అంటారు సార్ అట్లా వాళ్ళకి వెళ్ళి బాగా ఉంటాయి కొబ్బరి చెట్లు నీళ్ళు అవి ఉంటాయి అట్లా కొంచెం అట్లా ఉండబోద్దనాలు ఈ కొనాల ఏం లేదు సార్ కొంచెం వస్తే మా ఇంటిని కొంచెం మంచిగా చేపించాల పైసలు వచ్చిన పైసలతోటి మా అమ్మలకి మా అమ్మలు కాని నా భార్య గానీ అడిగితే ఇప్పుడు అనిపిస్తుంది అది అరే ఇన్ని రోజుల దాకా మెల్ల ఏమంటారు సార్ గొలుసు అంటాం కదా సార్ తాడు మంగళ సూత్రాలు అట్లాంటివి ఉంటాయి బంగారం తోటి చేసినాయి సో ఇప్పుడు ఒకవేళ అవి తీసుకుందాం ఇప్పుడు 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 అంటే ఇప్పుడు అంటే అది ఎట్లాంటి సార్ తక్కువ అంటాం కదా సార్ అంటే చెడిపోటు చెడగొట్టి ప్రాపర్ లేవు ఉన్నాయి కానీ ప్రాపర్ కావాలి చిన్నది మమ్మల్ని కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు బాధికి అమ్మకి బంగారం అంటే ఇక్కడ చిన్న డౌట్ బీటెక్ అయిపోయిన తర్వాత ఈ రోజు సినిమా రిలీజ్ అయ్యే వరకు అంటే ఈ సినిమా ఈ రోజు హిట్ ఇంత పెద్ద హిట్ అయ్యే వరకు మధ్యలో స్ట్రగుల్ అయిపోయింది ఈ స్ట్రగుల్ పీరియడ్ లో మ్యారేజ్ ఎలా అయింది సార్ డెమో చేసుకుంటే చెప్పాను పెళ్లి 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 అని సో నాకంటే మా ఇద్దరు తమ్ముళ్ళ అయిపోయింది నేను వద్దన్నా నా పెళ్ళి వద్దు వద్దు తమ్ముళ్ళు అసలు ఇంకోటి ఏమన్నా అంటే పెద్ద కొడుకు పోయినట్టు అనుకోండి ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసుకొని వాళ్ళని చూసుకొని జాగ్రత్త నేను ఒకవేళ వస్తే నేను గెలిచి చెప్తే నాకు అప్పుడు పెళ్లి చేయండి అది అని చెప్పుకున్నాను తక్కదు నిజంగా సార్ నాకు అంటే ఆ పీరియడ్ ఎట్లా సార్ అది మీకు ఎట్లా అంటే చెప్పాలని అర్థం కావట్లేదు ఆ లాక్డౌన్ పీరియడ్లు అవన్నీ ఇంట్లో కూర్చొని తింటాం ఆ అందరి కాడ చీప్ కట్టం చుట్టాల పక్కల కాడ అది బాధ సార్ అదే అంటే ఇన్ని సంవత్సరాల మళ్ళీ లాక్డౌన్ ఇట్లాంటి బోనస్ వచ్చేటివి సో అవన్నీ అట్లా అనిపించి అప్పుడు మా అమ్మగా చెప్పినమ్మ వాళ్ళిద్దరే అనుకోవే నేను లేననుకో అని చెప్పి అనుకుంటే మా అమ్మ పిచ్చోడు అనేది ఆ తర్వాత మా నాన్న ఇట్లా కాదు నీకు పెరిగితే పోడే అని చెప్పేసి అనుకున్నాడు అట్లా నేను డెమో తీసిన రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై డెమో తీసినాక ఏమైంది మా మా ఉన్నాడు ఇప్పుడు మాకు దగ్గర బంధు అయినా కూడా కొంచెం మా అమ్మ వాళ్ళ బాబాయ్ కొడుకు బిడ్డని నేను చేసుకున్నాను ఇప్పుడు ఓకే సో ఆయన ఏమన్నాడంటే పిల్లలు అడేం చేస్తానంటే ఇట్లా సంగతి సినిమాలు చేస్తాను అన్నాడు నేను ఆయనకు చెప్పిన ముందే అంటే మా నాన్న కొంచెం కొడుకు పెళ్లి కావాలని చెప్పి అబద్ధాలు ఆడతారు కదా సార్ మామూలు జాబితా సాఫ్ట్వేర్ తీంటే వాళ్ళ అమ్మని అనుకోను నా భార్య చెప్పుకున్నాను నేనేం చేయట్లేదు సినిమా ఫీల్డ్ నేను సక్సెస్ అవుతానో తెలియనో తెలియదు నేను ఏదో మీకు అక్కడ అబద్ధం అంటే పెళ్లి చేసుకుని తెల్లారి మళ్ళీ మన ఇద్దరం ఒకటే రూమ్లో కూర్చొని మొకాలు మొక్కలు చూసుకుంటే మీ అమ్మలకు ఫోన్ చేసి చెప్పుకొని నువ్వు నన్ను తిట్టుకోవటం వద్దు మా అమ్మని తిట్టుకోవటం వద్దు నేను ఇదే నేనైతే జాబ్ చేయను ఏం చేయను సినిమా మీకు ఇష్టం ఉంటాయి అని లేకపోతే లేదు అని చెప్పిన వాళ్ళు కొంచెం ఆలోచించుకున్నారు మాకు టైం వాళ్ళు ఉన్నారు తెల్లారి ఏ లేదు లేదు మీ ఇద్దరు పిల్లగాడు మంచి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి ఇష్టం అని చెప్పేసి అన్నారు సో అట్లా పాపం నా భార్య వచ్చింది నా భార్య వచ్చినాక సినిమా కొంచెం ముందుకు పోయింది ఒక అట్లా నమ్మేరు యా నమ్మేరు నమ్మేరు ఏం పేరు ప్రతిష

ఈ మళ్ళా బ్యాక్ టు పెవిలియన్ అయితే ఉన్న భయంతో లోపల మొదలు పడినట్టు ఏమంటారు కొత్త ఎందుకు భయపడతాను బావ మస్తు ఉన్నది పాదీసినావు నువ్వేం భయపడక అసలు నువ్వు టెన్షన్ పడతానో చెప్పు మస్తు ఇట్ అయింది దేవుని మన నమ్మకం పెట్టుకోను అని చెప్పి నన్ను ప్రోత్సహించేది సో అట్లా నాకంటే నన్ను బాగా మోటివేషన్ చేసేది సో బాబా బాబు సార్ ఎంత వయసు వన్ అండ్ హాఫ్ ఇయర్ సార్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే ఈ వేర్స్ రాంబాయ్ మూవీ రిలీజ్ కాకముందు సాయిలు లైఫ్లో లేకపోతే బోస్ లైఫ్లో లేనిదేది ఈ సినిమా హిట్ అయ్యాక వచ్చి యాడ్ అయ్యి అంటే ఆలోచన విధానం మారిపోయింది సార్ అందరూ అందరు ఆలోచన విధానం మారిపోయింది అవి అందరూ ఒక రకంగా చూసేది ఒక రకంగా మాట్లాడేది చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మన ఇంట్లో కొత్త వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఒక రకంగా మాట్లాడుకునేది ఎప్పుడైతే ఇది వచ్చిందో మొత్తం దెబ్బగా మారిపోయింది నాకు అనిపిస్తుంది ఎందుకు ఇట్లున్నారు అనుకుంటా అదే చెప్పాను కదా సార్ లేదు ఇలా అది రావాలని అది ఉంటే బెటర్ సార్ వాడు కూడా మంచిగా ఉంటాడు నువ్వు మూమెంట్ ఇప్పుడు నెక్స్ట్ నాదేమన్నా ఏమన్నా అయింది అనుకో మళ్ళా కథం నాకు ఇవన్నీ ఎందుకు నువ్వు ఏదో నువ్వు ఉండరాయన నువ్వు నార్మల్గా ఉండు అని చెప్పి నా మనసు అనిపిస్తూ ఉంటుంది సో అవన్నీ ఉన్నారు సార్ అవన్నీ మారినాయి అట్లా ఉన్నారు జనాలు సో మనం ఏందంటే జాగ్రత్తగా వాళ్ళ కోసం కాకపోయినా మన కోసం చేసుకోవాలి అంతే వాళ్ళు ఏదో అనుకుంటారు వాళ్ళు ఏదో పోగడాలి గీయడాలని కాకుండా మనం చేసుకుంటా పోతే కథం సార్ అంటే నిన్న సక్సెస్ మీట్లో వేణుగారు మాట్లాడుతూ బట్టలు తీసుకోమంటే పదివేలు అవుతాయి వద్దంటున్నారు అని చెప్పి అన్నారు అంటే ఎందుకు అంటే ఆ కాస్ట్లీ బట్టలు మన కావు అనే దాకుంటే డబ్బులు అంత ఖర్చు పెట్టకూడదు అవి కావు మనవి కావు అంటే చెప్పిన ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన సార్ ఒక రూపాయి కోసం వెతికినా మొత్తం ఒక రూపాయి కోసం వెతికినా సో మళ్ళా ఇన్ని డబ్బులు ఎందుకు పెట్టటం ఒక ఐదు వందల ఐదు వందల రూపాయలు చొక్క మూడు వందల రూపాయలు చొక్కేసుకుని ఒక ఏడు వందల పాయింట్ ఎక్కువ ఉంటుంది కదా సార్ ఖర్చు ఒక్క కంటే సో బ్యాలెన్స్ ఒక వెయ్యి రూపాయల నాదే నాకు మామూలు కూడా నేర్పింది అదే సార్ మామూలు అంతే ఒక వెయ్యి రూపాయలు అరే పాయింట్స్ సొక్క తెచ్చుకోరన్నట్టు ఇంతే ఇక వెయ్యి రూపాయలలో పాయింట్స్ ఒక్క రావాలా సో అట్లా నాకు అది అలవాటు అయిపోయింది మొత్తం వెయ్యి రూపాయలు ఇస్తే పాయింట్స్ ఒక్క అంతే పన్నెండు వందలు పెడితే మామూలు వాళ్ళు అది తిట్టేది పన్నెండు వందలు ఎందుకు పెడతాను అని సో నాకు ఆ వెయ్యి రూపాయల టార్గెట్ అందుకనే వేనన్నా మొన్న పదివేలు అంటే అమ్మ పదివేలు అంటే పది బట్టలు వచ్చేటివి సో అట్లన్న ముందు అందుకని అన్న వద్ద ప్లీజ్ అన్న అంత పైసలు అని చెప్పిన లేదు అన్నారు అట్లా కాదు రా బ్రాండెడ్ రా అదే అని అన్నాడు ఏసోక్క అయినా కలర్ పోతుంది కదా సార్ ఏ కలర్ పోతుంది పాయింట్ కలర్ పోతుంది ఒక్క రూపాయి ఎప్పుడు హండ్రెడ్ సినిమా అప్పుడు సార్ ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా అప్పుడు రూపాయ అంటే మన ప్రశాంత్ థియేటర్ ఉండే సికింద్రాబాద్లో అప్పుడు అది సినిమా మస్తు వైబ్ ఉండే పోదాం అనుకున్నా ఇంటికి వచ్చి రప్పరప్ప పైసలు ఎత్తికరా ఎతికితే పంతొమ్మిది రూపాయలు దొరికినాయి సార్ ఆ అన్నీ మా ఓన్ జేబుల్ ఎతికినా దేవన్న అని ఉంటాడు మా రూమ్ అంటే ఆ అన్న లేడు ఆయన వేరే సినిమాకి రైట్ అని పెట్టాడు నేను అప్పుడు ఒక్కనే ఉండేట రూమ్లా సో ఆ ఎతికి మొత్తం జేబులలో అవి చూసి ఆ సెల్పుల పేపర్ల కింద పైసలు చూసి పంతొమ్మిది రూపాయలు ఒక లేదు అమ్మా ఇంద్రా అనుకున్నా ఏడా దొరికినా ఏడా దొరకలే డిలే అయ్యాలా ఏమో అంటే దొరకలేక ఎందుకులే ఇంత ఇంత దానిగా పోవటం అని చెప్పి పోయి ముచ్చి సో అలాంటి ఇన్సిడెంట్స్ వల్ల ఇప్పుడు మనీ వాల్యూ తెలుస్తుంది సార్ మనీ వాల్యూ తెలవటం కదా సార్ నేను ఉన్నది ఇంతే సార్ అంటే నాకు ఏదో మనీ వాల్యూ తెలిసింది నేను ఏదో దుబారా ఖర్చులు అయ్యాను కాదు నేను నా ఇందాక చెప్పాను కదా సార్ మా అమ్మ పన్నెండు వందలు అంటే పన్నెండు వందలే మా అంటే మా మా ఏమంటారు ఆర్థిక పరిస్థితిని బట్టి మేము అంతే సో పన్నెండు వందలు తప్ప దుబారా ఖర్చు అని కాదు అర్థం అవుతుంది అంతే నాకు ఆడదా కూడా లేదు దుబారా ఖర్చులు పెట్టాలి అవన్నీ తెలియదు ఇంతే ఇంతే ఇది మన ఇంతే ఈ బట్టలు ఇంత ఉండాలి ఇంతే ఇట్లా తిరగాలి ఇట్లా వేసుకోవాలి ఇట్లా మాట్లాడాలి ఇంతే అంతే తప్ప ఏమంటారు ముందు ముందే ఆలోచించుకొని ఇట్లా మాట్లాడాలా ఆయనకు ఆడిపోతాను కాబట్టి ఇట్టు ఉండాలి అట్ండాలని ఏమి ఉండదు ఆయన అట మాట్లాడితే మనం అట మాట్లాడడం అంటే ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ అయిన తర్వాత చాలా మంది వచ్చి చేరుతారు మనం సక్సెస్ కొట్టక ముందు ఒక జర్నీ ఉంటుంది చాలా కష్టపడి ఆ జర్నీ చేస్తావాళ్ళతో అవును సార్ ఆ టైంలో ప్రతి ఒక్కడి పక్కన ఒక ఫ్రెండ్ ఉంటాడు సార్ సాయిలో లైఫ్ లో ఆ ఫ్రెండ్ సార్ ఎవరు రమేష్ ఉంటాడు అమ్మా ఇండస్ట్రీ తీసుకొచ్చాను మా తమ్ముడు శ్రీశ్రీ ఉంటాడు సార్ వేణు ఉన్నారు సార్ స్ట్రగుల్ నుంచి అంటే ఎలాంటి సహాయాలు ఉండే వాళ్ళ దగ్గర నుంచి అంటే అన్నం బీసీగా అన్నం పెట్టేది సార్ అన్నం పెట్టేది ఖర్చులు లేకపోతే పైసలు సార్ అంత చందన్న అన్నట్టు చందన్న చంద శ్రీపల్లి అన్నీ ఉండేటోడు నా నా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సురేష్ అనే సంపంగి గ్రూప్ నా ఫ్రెండ్ సో ఆయన నాకు డెమో ఒక పాతిక వేలు ఆయన ఇచ్చిండు సో నన్ను అప్పుడే సో నాకు వీళ్ళు ఉన్నారు సార్ మనుషులు ఉన్నారు ఏదో షూటింగ్కి వెళ్తే భోజనం దగ్గర ఏదో జరిగిందని చెప్పి వెళ్ళాలి నిజమే అది నిజమే సార్ మూవీ పేరు చెప్పొద్దు లేదు సార్ అది షో ఒక షో ఓకే టీవీ షో ఓకే ఒక ఛానల్ దాంట్లో టీవీ షో దానికి జూనియర్ శనకా కావాలంటే నేను పోయినా మా ఫ్రెండ్ గారు ఉన్నాడు అరే నువ్వు రారా ఇలా టీవీలో పడుతు రారా అంటే పైసలు కూడా ఇస్తారు రారా అంటే పోయినా సో ఆడ మధ్యాహ్నం పూట అన్నం పెడతారు కదా సార్ ఆడ అన్నం పెట్టేటప్పుడు ఎవరు నువ్వు దేనికి వచ్చినావు కాంటారు అయ్యేది ఇదేది తినేటప్పుడు కూడా వాళ్ళు అంటే తిన్నాక మాట్లాడచ్చు సార్ ఆ మాట నేను అన్న కూడా అన్న మాట్లాడు మావడు వస్తాడన్న మావడే పెట్టించు ఆయన పేరు కూడా వాళ్ళు చెప్పిన ఏ లేదు లేదు ఆయన రమ్మని పో అని చెప్పేసి అన్నారు పోతానంటే లేదబ్బా ఫోన్ చేయాలి అని చెప్పేసి అప్పుడు అన్నారు సార్ వాళ్ళు అది పడేసి పోయి మావాడిని చెప్పి వెళ్ళిపోయినా మీకు పేరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పద్దు ఆ షో ఇప్పుడు నడుస్తుందా అది ఎప్పుడో పోయింది పోయిందే అది ఎప్పుడో పోయింది ఆ ఒక సంవత్సరం నడిచింది అంతే తర్వాత పోయింది నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి లైఫ్లో నెక్స్ట్ ఏం లేదు సార్ నెక్స్ట్ ఇంకో ఇంకొక సార్ దాని మీద మొత్తం అది కూడా సినిమా తప్పించి ఇంకేం చేయాలని లేదు ఏం లేదు సార్ నాకు కొంచెం సపోర్ట్గా నాకు బాగా మా ఇందాక నా దోస్తులు ఉన్నారు సార్ చెప్పడం మర్చిపోయినా అజయ్ ఉంటాడు నా ఫ్రెండ్ ఇందాక సపోర్ట్ ఎవరున్నారు అజయ్ ఉంటాడు శివ నవీన్ వీళ్ళు నా ఫ్రెండ్స్ సార్ వీళ్ళు నాకు బాగా సపోర్ట్ పై లేనప్పుడు వంద యాభై రూపాయలు రెండు వందల రూపాయలు అట్లా వాళ్ళకి లేకపోయినా నాకు ఇచ్చిన ఉన్నారు సార్ నా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అండ్ వీళ్ళ సక్సెస్ మిట్లో మాట్లాడుతూ శివాజీ రాజా గుర్తించి నా నాన్నలాగా అని చెప్పి చెప్పారు ఏంది ఆయన అంత బాండింగ్ ఏంది ఎలా వచ్చింది అంటే ఆయన చాలా సీనియర్ మోస్ట్ నేను బుట్టక ముందు నుంచి ఉన్నాడు కానీ నాకు ఇచ్చిన ఆయన ఏమంటారు ఆయన అది తీసుకునే నేను చెప్పిన తీసుకునే విధానం కాని అతను మాట్లాడే విధానం కాని అన్ని నాకు అసలు బలి అనిపించినాయి నాన్న కొడుకు లేక చూసుకునేటోడు నుంచి డేవన్ నుంచి రాగానే నానా ఏం కావాలన్నా అవునా నాన్న ఇట్లొద్దానా సరే నాన్న ఇష్టం నాన్న లేకపోతే ఇట్లా పోతుంటే కాదు కాదు నాన్న దీనికి ఇది అవసరం ఇట్లా వస్తావు ఏ ఎమోషన్ తర్వాత ఇట్లా ఇట్లా గ్యాప్ ఇస్తా ఇట్లా ఇస్తా అని చెప్తే నేను అంటే నా అందరు ఫ్రెష్ వాళ్ళే వాళ్ళు నేను ఏం చెప్పేసి కానీ నాకు వచ్చేసరికి నాకు ఒక అమ్మ అనిపించింది ఆ దీంట్లో కూడా చూడవచ్చు యాంగిల్ అనిపించింది సో అట్లా నాకు నా ఫాదర్ లెక్క అనిపించింది అంటే నేను అడుగులు తప్పటి అడుగులు వేసేటప్పుడు డైలాగ్ వర్షన్ చిన్న చిన్నవి నాకు సరిది చూడండి అవి నాకు నా ఫాదర్ లెక్క అనిపించింది నాకు ఇష్టం నాకు ఆ కట్గా సినిమా నుంచి సార్తో ఒక్కే పాకిస్తాన్ నా కొడుకులు ఒక డైలాగ్ ఉంటది అది లో పడ్డది ఆడికి వెళ్ళి సార్ తోటి ఫాదర్ సీన్ అంటే నాకు సారే కావాలని చెప్పేసి యూట్యూబ్ అందరూ చెప్పిన వీరనే చెప్పిన నితిన్ గారికి సాయి గారికి ఆప్షన్ లేదు ఇంకా లేదు ఇక ఫాదర్ గారి అంటే ఆయనే అంటే ఆయన గురించి తెలిసిన కొంతమంది ఉంటారు మీడియాలో వాళ్ళు చెప్తుంటారు చాలా ప్రాక్టికల్ జోక్స్ చాలా ఎక్కువ వేస్తుంటారు చేయడం కానీ ఆట పట్టించడం కానీ చాలా ఎక్కువ ఉంటాయి మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ అమ్మా ఘోరంగా ఉండే మన చనిపోయిన సీన్ ఉంటది సినిమాలో పండుకున్నాడు అనిత మేడం ఏడవాల సో ఆ మేడం ఏంటంటే బాగా పండుగని సార్ని పటా పటా కొడతా ఉండేది ఇదే రూమ్ల మీద అంటే మామూలుగా చచ్చిపోయినప్పుడు ఆ మేడం అంటే టక్కు లేచి నీ అబ్బాయి నేను ఇంకా చచ్చిపోలేదు నేను బతికే ఉన్నాను చెప్పేసి అనేటోడు అంటే అంత ఎమోషన్ లో కూడా టక్కు లేచి నవ్విచ్చేటోడు సార్ అవి చాలా ఉన్నాయి అంటే అవి ఫ్లో లో వచ్చేటి సూపర్ ఉండేటి మాకు మస్తు అని వైబ్ అనిపించేది సార్ సార్ బ్యూటిఫుల్ సోల్ అది సార్ అండ్ అంటే యాక్చువల్ గా మిమ్మల్ని మీతో మాట్లాడుతుంటే టైం తెలియట్లేదు కానీ చాలా బిజీ షెడ్యూల్ లో మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు కాబట్టి మీకు వర్క్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంటర్వ్యూ చేస్తాను బట్ మీరు ఇలాగే ఉండాలి ఇంతే స్వచ్ఛమైన జర్నీ చేయాలి ఇంతే స్వచ్ఛమైన మనసుతో ఉండాలి ఈ రోజున మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొన్ని వందల మంది మళ్ళీ పెన్నులు పట్టుకుంటున్నారు మళ్ళీ కథలు రాస్తున్నారు ఊర్ల నుంచి మట్టి కథలు పుడుతున్నాయి లాంటి వాళ్ళ ఇండస్ట్రీకి కావాలి మీ జర్నీ ఇలాగే కొనసాగాలని మీరు ఇంకా చాలా హై లెవెల్ కి వె||ాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్ అండ్ థాంక్యూ యూ థాంక్స్ సర్ థాంక్యూ సో మచ్ సర్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ కి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కనాలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్